మొన్న మూసీ ప్రక్షాళన వివాదం, తాజాగా అమృత్ టెండర్లు, వీటికి సంబంధించిన ఆరోపణలతో BRS డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందా? డైరెక్ట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అసలు వ్యూహం ఏంటి? ఈ ఆరోపణల పర్వంతో గులాబీ నేతలు మైండ్ గేమ్ ఆడుతున్నారా? తమపై వస్తున్న ఆరోపణల్ని డైవర్షన్ చేయడానికి ఎదురుదాడికి దిగుతున్నారా?
మూసీ ప్రక్షాళన అంశం ఇప్పటికే రాజకీయ మంటలు రేపుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీల సవాళ్లు ప్రతి సవాళ్లకు వేదికగా నిలుస్తోంది. మూసీ రివర్ బెడ్లోని ఆక్రమణలను తొలగించడం, మూసీ మురుగునీటి శుద్ధీకరణ, ప్రక్షాళన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల ప్రాజెక్టుకు డిజైన్ చేసింది. అయితే BRS అధికారంలో ఉన్నప్పుడే మూసీ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటైంది. మూసీ ప్రక్షాళనకు సంబంధించి అప్పట్లోనే కొంత గ్రౌండ్ వర్క్ కూడా జరిగింది. దానికి కొనసాగింపుగా Congress ప్రభుత్వం మూసీ నదిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామంటుంటే BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం మూసీ ప్రక్షాళన అంటున్నారని కేటీఆర్ ఆరోపిస్తున్నారు. అమృత్ పథకం టెండర్లలో అవినీతి జరిగిందని కేటీఆర్ చేసిన ఆరోపణలు రాష్ట్రంలో రాజకీయ వేడిని పుట్టిస్తున్నాయి. ఈ ఆరోపణలను రుజువు చేస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఈ సవాల్ను కేటీఆర్ స్వీకరించారు. ఈ సమయంలో ఎంట్రీ ఇచ్చిన గులాబీ పార్టీకి చెందిన పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి వ్యాఖ్యలు BRS ను ఆత్మరక్షణలోకి నెట్టాయి. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమృత్ స్కీమ్ టెండర్లలో అవినీతి జరిగిందని కేటీఆర్ ఆరోపించారు. అమృత్ పథకం కింద రాష్ట్రానికి కేంద్రం పదిహేను వందల కోట్లు కేటాయిస్తే ఇందులో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లను తన బావమరిది సృజన్ రెడ్డి కంపెనీకి కాంట్రాక్టును కట్టబెట్టారని కేటీఆర్ ఆరోపించారు. సృజన్ రెడ్డి మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి సోదరుడి కుమారుడు. దీంతో రేవంత్ రెడ్డికి సృజన్ రెడ్డి బావమరిది అంటూ కేటీఆర్ ఆరోపణలు చేశారు. కేటీఆర్ చేసిన ఆరోపణలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. ఈ ఆరోపణలను రుజువు చేసిన గంటలోపుగానే తాను మంత్రి పదవికి రాజీనామా చేస్తానని పొంగులేటి శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. ఈ ఆరోపణలు రుజువు చేయలేకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా అని కేటీఆర్ని ఛాలెంజ్ చేశారు.
అమృత్ టెండర్లలో BRS, Congress లు పరస్పరం సవాళ్లు, ప్రతి సవాళ్లు చేసుకుంటున్న తరుణంలో గులాబీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి సడన్గా ఎంట్రీ ఇచ్చారు. ఈ టెండర్లలో అవినీతే జరగలేదని చేసిన వ్యాఖ్యలు BRS ను ఇబ్బందికి గురిచేశాయి. నిబంధనల మేరకే ఈ కాంట్రాక్టు దక్కిందని ఆయన చెప్పారు. తప్పుడు సమాచారం ఆధారంగా కేటీఆర్ ఈ అమృత్ టెండర్ల గురించి మాట్లాడి ఉంటారని ఆయన తెలిపారు. అమృత్ టెండర్ల విషయంలో కేటీఆర్ వ్యాఖ్యలను ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే తప్పుపట్టడం చర్చకు దారితీసింది. కేటీఆర్ వ్యవహారం చూస్తూ ఆయన డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొన్నటి వరకు మూసీ వ్యవహారం, ఇప్పుడు అమృత్ టెండర్లలో అవినీతిపై కేటీఆర్ ధ్వజమెత్తుతున్నారు. దాంతో ఆయన పక్కా వ్యూహంతోనే మైండ్ గేమ్ ఆడుతున్నారంటున్నారు. BRS చల్లే బురద కడుక్కోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిమితం చేసి పాలనపై ఫోకస్ పెట్టకుండా చేయడమే ఆయన వ్యూహంగా కనిపిస్తోందంటున్నారు.